హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు మా గార్డెన్లోని బొబ్బర్లు కాసినవి అవి ఏ సైజులోనే మీకు చూపిస్తాను చూడండి. ఇవి చూసారా ఎంత ఉన్నాయో సైజు. ఇంచుమించు ఇది ఒక్కొక్కటి ఒక పద్నాలుగు నుంచి పదిహేను అంగుళాల పొడవు అవుతుంది. ఈ పాదు మొత్తం మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి. మా బొబ్బర్ల పాదు అయితే చూడండి, బొబ్బర్లు ఇంకా చూడండి ఎంత హైట్ ఉన్నాయో. ఇవి హైబ్రిడ్ అనమాట. ఒక్కొక్కటి అయితే కనుక వన్ ఫీట్ అబవ్ ఉంది. ఇంచుమించు అన్నీ ఒక అడుగు పైన ఉన్నాయి. ఇంకా లోన కూడా ఉన్నాయి చూడండి. ఇదిగో అంటే కొన్ని ఇంకా పైన పాదుల్లో ఉండిపోయి రావడం లేదు కిందకి. ఇంకో పైనుంచి చూస్తే కనుక లెంత్ అయితే ఇంత ఉంది చూడండి. ఒకటి కట్ చేశాను చూడండి ఎంత పొడవు ఉందో. ఇంకోటి ఉంది ఇక్కడ చూద్దాం, అది కూడా ఎంత ఉందో. మూడు మూడోది కట్ చేస్తున్నాను చూడండి. మూడోది అన్నీ ఇంచుమించు ఒకే లెంత్లో ఉన్నాయి సైజు. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి పెద్దవి, ఇవి కూడా కట్ చేద్దాం. చూసారా ఎన్ని ఉన్నాయో సైజు అన్నీ కూడా ఇంచుమించు అన్నీ ఒకే సైజులో వచ్చినాయి మనకైతే. ఇవి ఇవి ఇంత ఫ్రెష్గా హెల్తీగా ఉండడం కారణం ఏంటంటే మనకి కిందన మట్టిని చూసారా, ఈ మట్టిని ఎప్పటికప్పుడు నేను శుభ్రం చేస్తుంటాను. అలాగే కంపోస్ట్ కూడా ఎక్కువ వాడుతుంటే మనకి మంచి రిజల్ట్ అన్నది వస్తుంది చూడండి. ఇవైతే ఆల్రెడీ కట్ చేయక ఏంటంటే విత్తనాల కింద మారిపోయినాయి అనమాట. ఇవి ఎండిపోయి ఇంకా లోన్ ఉన్నాయి బొబ్బర్లు, ఇంకొన్ని లోన్ కంటే ఉన్నాయి. కొన్ని పాదులకి పైన ఉండిపోయినాయి, కిందకి దిగలేదు. అవి పాదుల్లో కలిసిపోయినవి కూడా చూసి కట్ చేసేస్తే సరిపోద్ది మనకి. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే కనుక మా పాదు నుంచి నాకు ఒక పావు కేజీ మంచి బొబ్బర్లు వచ్చినాయి. ఎటువంటి కెమికల్స్ లేకుండా మంచి ఆర్గానిక్ ఫుడ్ అయితే నాకు వచ్చింది ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే కనుక మా పాదు నుంచి బొబ్బర్లు అయితే వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. లెంత్ అయితే అన్నీ కూడా మంచి హైట్గా వచ్చినాయి. ఒక్కొక్కటి వన్ ఫీట్ అబవ్ అయితే వచ్చింది మనకి చూడండి. ఈ బొబ్బర్లది పాదు వచ్చి మొత్తం చూపిస్తాను చూడండి. ఇది బొబ్బర్లు మా పాదు అనమాట. దీని ఏజ్ వచ్చి కరెక్ట్గా ఒక ఈ రోజుతో ఫిఫ్టీ డేస్ అవుతుంది. ఫిఫ్టీ డేస్కి అయితే మనకి బొబ్బర్లన్నీ బాగా కాసినాయి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గురించి మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.